ప్రార్థన మనము చేస్తున్నామా లేదా అని మనం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండాలి. ఈ ప్రపంచంలో ఎవరు కూడా ప్రార్థనకు అతీతులు కాదు. నాకున్నటువంటి శక్తి, నా దగ్గర ఉన్నటువంటి వనరులు, నా దగ్గర ఉన్నటువంటి డబ్బు, ఇవి చాలు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ప్రతి వ్యక్తికి కావలసింది ప్రార్థన. ప్రతి వ్యక్తి దేవుని యొక్క సహాయము కొరకు దేవుని అడుగుతూ ఉండాలి. ఈ మధ్యలో అమెరికా దేశానికి ఒక కొత్త అధ్యక్షుడు వచ్చాడు, డొనాల్డ్ ట్రంప్. ఆయన చేసే పనులు చాలామందికి నచ్చకపోవచ్చు, కానీ ఒక విషయంలో ఆయన నాకు నచ్చాడు. ఆయన తన యొక్క క్యాబినెట్ని సమకూర్చినప్పుడు, క్యాబినెట్ మీటింగు జరగబోయే ముందు ఆ మంత్రివర్గములో ఆయన మొట్టమొదటిగా చేసే పని ఏంటంటే ప్రార్థన. ప్రార్థన చేసి ఆయన మంత్రివర్గాన్ని మొదలు పెడతాడు. యేసు క్రీస్తు ప్రభువు నామములో ప్రార్థన చేస్తాడు. అది చాలా ముఖ్యం. మనం ప్రార్థన చేసేటప్పుడు మరి చాలా రకాలైనటువంటి మాటలు వాడతాము. కొంతమంది అయితే చివరకు యేసు క్రీస్తు ప్రభు నామము కూడా వారు ఉచ్చరించరు. యేసుక్రీస్తు ప్రభు నామము చెబితే ఎవరన్నా బాధపడతారేమో, ఎవరన్నా నొచ్చుకుంటారేమో అని వారు యేసు ప్రభు పేరు లేకుండా దేవుని పేరు మీద ప్రార్థన చేస్తున్నాను అంటారు. అది చాలా తప్పు. మనము ఎప్పుడు ప్రార్థన చేసినా ప్రభువైన యేసు క్రీస్తు పేరు మీదే మనం ప్రార్థన చేయాలి. డొనాల్డ్ ట్రంప్ గారి మంత్రివర్గంలో అనేక రకాల మతాల వాళ్ళు ఉంటారు, నాస్తికులు కూడా ఉంటారు. అయినప్పటికీ ఆయన భయము లేకుండా యేసుక్రీస్తు పేరు మీద ప్రార్థన చేయించుకుంటూ ఉంటాడు. అలాంటి ధైర్యం మనకు కావాలి. ఎందుకని 15వ వచనములో మీరు చూడండి, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి.